వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఇరవై ఆరు జిల్లాల్లో జరుగుతుంది.
కిందికి వదలండి.
దాంతోపాటు అన్ని మండల కేంద్రాల్లో ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ పిలుపు మేరకి తహసీల్దార్ కార్యాలయం ముందు ఈ ధర్నా కార్యక్రమం చేపట్టింది. సారు మన కోడుమూరు ఎంఆర్ సారు గారు కూడా సచివాలయం సెక్రటరీలకి అలాగే ప్రభుత్వం రెండు సెంట్లు స్థలం ఇచ్చి పట్టణ ప్రాంతంలో రెండు సెంట్లు, గ్రామ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇవ్వాలని అక్కడ ఇప్పుడున్న మంత్రులు చెప్పారు, ఇప్పుడున్న ముఖ్యమంత్రి చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా మన సారు కూడా మన సచివాలయంలో ఏ, ఏ లెక్కతో వేయాలని సారు రెండు మాటలు మాట్లాడాలనుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఇప్పుడు ఏమైతే ఇప్పుడు అన్న చెప్పారు, ఇంటి స్థలాలకు సంబంధించి ఆల్రెడీ గవర్నమెంట్ జీవో ఇచ్చింది, జీవోఎంఎస్ నెంబర్ ఇరవై మూడు హౌసింగ్ ఫర్ ఆల్ అనే స్కీమ్తో. ఆ స్కీమ్ ఉద్దేశం ఏంటి అంటే పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయించింది. గవర్నమెంట్ ఆల్రెడీ అప్లికేషన్ ఓపెన్ చేసింది, సైట్ ఓపెన్ చేసింది. ఎవరెవరు గ్రామ సచివాలయాల్లో మనం మ్యాపింగ్ అయింటాము అంటే లబ్ధిదారులు ఆ గ్రామ సచివాలయంలో వీళ్ళు పోయి అప్లై చేయాలి ఇంటి స్థలాలకి. ఇంటి స్థలాలకు అప్లై చేసినప్పుడు అది డైరెక్ట్గా వీఆర్ఓ లాగిన్ ఆర్వీడీ మాకు వస్తుంది, అది గవర్నమెంట్ పోతుంది. గవర్నమెంట్ ఇప్పుడు చేతితో రాసే పట్టాలు ఏం లేవు, మొత్తం ఆన్లైన్ ప్రింట్ అయ్యి వచ్చే పట్టాలే. కాబట్టి మీరు ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో అర్హత కలిగి ఉన్నారో విచారణ దాంట్లో విచారణ చేసేది ఏమి ఉండదు. ఎందుకు తెలుసా, ఆడ ఆధార్ నెంబర్ కొడితే సిస్టమ్ చెప్పేస్తుంది. ఎందుకంటే ఇంతకుముందు ఆ మ్యాపింగ్ జరిగింది. ఇప్పుడు మనము ఇంటింటికి వచ్చినప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఉంది కదా, ఇంటింటికి వచ్చినప్పుడు ఈ సొంత ఇల్లా, కిరాయి ఇల్లా, లేకపోతే మనం పెంకుటి పెంకుటి ఇల్లా, కొట్టమిల్లా, కచ్చా హౌసా ఉంటాయి. ఆ వివరాలన్నీ సిస్టంలో లోడ్ అయి ఉన్నాయి. సో మీరు అందరూ ఇప్పుడు ఆల్రెడీ నేను అన్నకు పిలిపి చెప్పాలనుకున్నా అట్లా మీరే వచ్చారు, కరెక్ట్ సమయం అయిపోయింది. లాస్ట్ టైం కూడా మీకు చెప్పిన వచ్చినప్పుడు కూడా నేను అవకాశం వచ్చినప్పుడు ఓపెన్ అయినప్పుడు చెప్తాను, అప్పుడు చేసుకొని చెప్పిన, ఇప్పుడు వచ్చింది. మీరందరూ ఇక్కడ ఇక్కడ మన టౌనే కాదు, గ్రామాలు అన్ని గ్రామాలు కలిపి మండలంలో ఎవరెవరు ఎవరికైతే ఇంటి స్థలాలకు అర్హత ఉందో ఆ గ్రామ సచివాలయంలో ఇంటి స్థలాలకి వెంటనే అప్లై చేసుకోండి. అవన్నీ విచారణ చేసి ఆన్లైన్ ద్వారా మళ్ళీ మేము అప్రూవ్ చేసి పంపిస్తాము. గవర్నమెంట్ పట్టాలు వస్తే మళ్ళీ ఒకరోజు పంపిణీ చేసి కానీ చేస్తాం. సో దీంట్లో టైం వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరు చేసుకోవాలని కోరుతున్నాను.
Thank you sir. మా కార్య మా కమ్యూనిస్ట్ పార్టీ సభ్యులకు అందరికీ మంచి సందేశాలు కాబట్టి మీకు మా అందరి తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. మేము చేస్తున్నాం.
Thank you Narayana. Last time వచ్చినప్పుడు అప్లికేషన్ ఓపెన్ కాలే, ఇప్పుడు ఓపెన్ అయింది.